నీకు నువ్వే గొప్ప అనుకున్నావు, అనుకో. నీకన్నా గొప్పవాడిని నీకు నేను త్వరలోనే పరిచయం చేస్తా. మనసుకి గాయమయ్యిందా? అయితే నువ్వు నేర్చుకున్నావు అని అర్థం. నీది కానిది ఎప్పుడూ నీ సొంతం కాదు. నీ సొంతమైనది ఎప్పుడూ నీకు దూరము కాదు. నవ్వుతూ చేసిన పాపాలు ఏడుస్తూ అనుభవిస్తావు. ఎందుకంటే కాలానికి అన్నీ తెలుసు, తప్పక సమాధానం చెబుతుంది. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. మనకు దాన్ని చూసే మనసు ఉండాలి, అభినందించే గుణము ఉండాలి. గడిచిన కాలం మీరు ఆలోచించడం వల్ల ఒక అణుమాత్రమైనా మారదు. నేను ఇష్టపడే వారితో ఎప్పుడూ వాదించను. అలా.